అరబీ వాళ్ళకి మటను బెండకాయ అయితే రెడీ చేస్తున్నానండి. ఆ రెసిపీ మీతో షేర్ చేసుకుందామని అయితే మీ ముందుకైతే వచ్చాను. ఈరోజు అయితే మటన్ అయితే శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. నీట్గా రెండు మూడు సార్లు కడిగేసి అయితే పక్కనైతే పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుని శుభ్రంగా నీట్గా కడగాలండి. ఎందుకంటే స్మెల్ వస్తుంది కదా, అందుకని నీట్గా కడుక్కోవాలండి. తెలి కొత్తగా వచ్చిన వాళ్ళకి, వంట తెలియని వాళ్ళకైతే చెప్తున్నానండి, వంట చాలా సింపుల్. మనం ఒక్కసారి పట్టామంటే వదలకూడదు, సరేనా? అట్లా నేర్చుకోండి. వంటకాడేమి కంగారు పడవద్దు, జాగ్రత్తగా చూసుకుని నేర్చుకుంటే సింపుల్గానే నేర్చుకోవచ్చు, సరేనా? నేనైతే మటన్ శుభ్రంగా కడుక్కున్నాను. దీన్ని ఉడకబెట్టుకోవాలని ముందు ముందుగా ఉడకబెట్టుకుంటే ఇందులోనూ పసుపు అండి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను నేను. వేసుకుని ఉడకబెట్టుకుంటున్నానండి. ఇది ఉడికిన తర్వాత అయితే ప్రాసెస్ అయితే నేను చూపిస్తాను మీకు, సరేనా? కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళు అయితే ఛానల్ అయితే సబ్ చేసుకోండి, గంట సింబల్ ఆన్లో అయితే పెట్టుకోండి, ఓకేనా? ఈ పైన ఇప్పుడు ఉడికేటప్పుడు పైన తీరుతుంది కదండి, అదంతా తీసేసుకోవాలి. ఎందుకంటే అది బాగోదు, తీసేసి వలపోసేసుకోవాలి, సరేనా? నేను తీస్తున్నాను చూడండి. ఆ పక్కన అంటేసుకుంది, తర్వాత ఇంకా అలాగా తీరిపోద్ది మాట పైకి. చూడండి, ఆ పక్కన చూడండి ఎలాగ అంటుకుందో నల్లగాను, అంత తీసేసుకున్నాను, సరేనా? ఇప్పుడైతే వంట అయితే చూపిస్తున్నాను చూడండి. ముందైతే ఆయిల్ వేసుకున్నాను, అందులోనే మనకి మసాలా దినుసులు అన్నీ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు అన్నీ వేసుకుని అది వేపుకుంటున్నానండి. ఇందులో అయితే ఉప్పు వేయకూడదండి, మీరు ఒకటి గమనించండి, ఉప్పు వేయకూడదు. ఎందుకంటే ఉప్పు అయితే ఏట మాసం తొందరగా ఉడకదు. ఎప్పుడైనా సరే ఏట మాసం ఉడకబెట్టినా కూడా మీరు వేరే కానీ దాంట్లో ఉప్పు వేయకండి, సరేనా? నేనైతే ఉల్లిపాయలు వేపేసిన తర్వాత అదేంటే టమాటా టమాటాలో నేను మిక్సీ పట్టుకున్నాను, వేసుకున్నానండి. అందులోకి మటన్ కూడా వేసేసుకున్నాను చూడండి. దీంట్లో ధనియాల పొడి, జీలకర్ర పొడి, ధనియాల పొడి, మిరియాల పొడి, మటన్ మసాలా మొత్తం అన్నీ వేసుకున్నాను. వేసుకుని కొత్తిమీర అయితే వేసుకున్నానండి. వేసుకొని కాసేపు ఉంచిన తర్వాత దీంట్లో తగినన్ని నీళ్ళు అయితే పోసుకున్నానండి. పోసుకుని అయితే చూడండి పోసుకున్నాను. పోసుకున్న తర్వాత నిమ్మకాయ అండి, ఎండు నిమ్మకాయ ఒకటైతే నేను తీసుకుని వేసుకుంటున్నానండి చూడండి. అలాగే రెండు పచ్చిమిరకాయలు అండి. ఇలా కారం తినరు కాబట్టి దీనిలో కట్ చేయట్లేదు, అందుకనేసి నేను రెండు అలాగే వేసానండి. అలాగే ఉప్పు వేసుకున్నానండి. ఉప్పు నేను ఉప్పు వేసుకున్న తర్వాత అయిపోయింది. అది పక్కన పెట్టుకుని ఒక కళాయి అయితే తీసుకుని ఆ కళాయిలోని వెల్లుల్లిపాయలు అయితే ఫ్రై చేసుకునండి, బెండకాయలు ఫ్రై చేయాలండి.
బెండకాయలు అలా ఫ్రై చేసుకున్న తర్వాత అండి కొంచెం మగ్గుతాయి కదా, మగ్గిన తర్వాత అప్పుడు కూరలో వేసేసుకున్నాను. చూడండి, ఇవి మనం గరిటెతో తిప్పకూడదండి, ఎందుకంటే బెండకాయలు బాగా చిదిగిపోతాయి కదా, మరి జిగురు జిగురుగా ఉంటుంది కూర.